హలో అండి, అమ్ముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన vakkaya pappu చేశాను. ఈ సీజన్లో మనకి అందుబాటులోకి వచ్చే ఈ vakkaya pappu అనేది మామిడికాయ పప్పుతో గట్టిగానే పోటీ పడుతుందనమాట. మనకి వర్షాకాలంలోనే మనకి మార్కెట్లో ఇవి బాగా దొరుకుతాయి. ఎంతో కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి, బుజ్జి బుజ్జిగా. నేను ఒక నూట యాభై గ్రాముల కందిపప్పు అనేది ముందే నానబెట్టాను. మీకు చూపించడానికి చిన్న గిన్నెలో పప్పు పెట్టాను. వాక్కాయలు మాత్రం ఈ కలర్ చూస్తుంటే ఎంతో కళ్ళకి చాలా చాలా అందంగా కనబడుతున్నాయి అన్నమాట. టమాటాలు రెండు, రెండు ఉల్లిపాయలు, కొంచెం పప్పు, అలానే నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని మనం ఇలా కట్ చేసి, వాక్కాయల్లో లోపల గింజ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనం వాటిని ఇలా గింజలు అనేవి శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేసి ఒక పది కాయలు, నూట యాభై గ్రాముల పప్పుకి ఒక పది కాయలు సరిపోతాయి. ఎందుకంటే వాక్కాయలు చాలా పుల్లగా ఉంటాయి. నేను ఒక అరగంట సేపు పప్పుని ముందుగానే నానబెట్టాను. ఇది నూట యాభై గ్రాముల పప్పు అనమాట. పదే పది కాయలు వేయండి, పులుపు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. దీనిలో చిటికెడు పసుపు, అలానే కొంచెం ఆయిల్ తీసుకోండి. నేను కుక్కర్లో వేయలేదు కాబట్టి కొంచెం ఆయిల్ వేసాను, త్వరగా ఉడికిపోతుంది. చక్కగా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక్క పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికిస్తే మనకు పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. నాకు పప్పు అనేది డెబ్బై శాతం ఉడికిపోయినట్లే. ఇప్పుడు మనం కట్ చేసిన వాక్కాయలు, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది ఈ పప్పులో కలుపుదాం. ఇలా ముక్కలు కట్ చేసుకోండి. నేను పది నుంచి ఒక పన్నెండు కాయలు అలా కట్ చేసి తీసుకున్నాను. ఆ పప్పులోకి ఆ పులుపు సరిపోతుంది. అలానే ఒక్క ఉల్లిపాయ అలా పొడవు ముక్కలు కట్ చేయండి. రెండు చిన్న టమాటాలు వేసేయండి. ఇందులో ఇక చింతపండు అనేది అవసరం లేదు. ఒక నాలుగు పచ్చిమిర్చి, ఇక కారం అనేది వద్దు, ఆ పచ్చిమిర్చి కారం సరిపోతుంది. కాస్త కొత్తిమీర, కరివేపాకు అనేది ఉడికేటప్పుడే వేయండి. పప్పు మంచి స్మెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఉడికేటప్పుడే మనం కొత్తిమీర, కరివేపాకు వేయడం వల్ల మిగతా ముప్పై పర్సెంట్ వీటిలో ఉడికిపోతాయి. ఎందుకనంటే టమాటాలోను వాక్కాయలో కూడా కాస్త నీరు ఉంటుంది కాబట్టి ఆ పప్పులో ఉన్న ముప్పై పర్సెంట్ నీరు సరిపోతుంది. ఇది కాస్త ఉడికి దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం వేసిన ఆ వాక్కాయ అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం మనం. చూసారా, మేగడలాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా మెదిపేద్దాం. రుచికి సరిపడా కొంచెం సాల్ట్ తీసుకోండి. పప్పు గుత్తితో చక్క నిదానంగా అలా మెదిపేద్దాం. చూస్తుంటే మంచి కలర్ఫుల్గా ఉంది కదా పప్పు అనేది, తింటే ఇంకా రుచిగా ఉంటుంది. ఈ సీజన్లో వచ్చే కాయల్ని మాత్రం పప్పు చేసుకోవడం మర్చిపోవద్దు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆ పప్పుని తాలింపు తీసుకున్నాము. తాలింపుకు సరిపడా ఆయిల్ అనేది వేడి చేసుకుని చక్కగా రెండు స్పూన్లు సాయిపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి, ఒక స్పూనుకు నిండుగా జీలకర్ర తీసుకోండి. అలానే కొద్దిగా ఆవాలేయండి. ఈ తాలింపంతా కూడా ఖచ్చితంగా ఎర్రగా వేయించండి. కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా ఒక నాలుగైదు రెమ్మలు వేయండి. అలానే పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసేయండి. ఈ పోపంతా కూడా నిదానంగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. మనం పప్పు ఉడకబెట్టడం ఒక టాస్క్ అయితే, మన తాలింపు కూడా చక్కగా ఎర్రగా వేగేంత వరకు వేయించి, ఆ ఉడకబెట్టిన పప్పు అనేది ఇందులో కలిపితే, ఈ తాలింపు ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టుకుని మంచి సువాసన వస్తుంది పప్పు అనేది. తప్పనిసరిగా పప్పును మాత్రం ఎర్రగా వచ్చేంత వరకు తాలింపుని ఎర్రగా వేయించండి. వేగిపోయింది మన తాలింపు. అలానే మనం పప్పు మెదిపి పక్కనుంచాం కదా, చక్కగా వేసేయండి. అలా పొంగాలి. మనం పప్పు వేయంగానే మన పోపంతా అలా పొంగితే చక్కగా ఎర్రగా వేగినట్టు అనమాట. ఆ తాలింపు పట్టుకునేలాగా రెండు నిమిషాలు అలా ఉడకనిచ్చేసి పప్పును దించేయడం అనమాట. ఎంతో రుచికరమైన ఈ vakkaya pappu అనేది మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మన సీజన్లో వచ్చే vakkaya pappu, చింతకాయ పప్పు, మామిడికాయ పప్పు ఏ సీజన్లో దొరికే వాటితో మనం ఇలా పప్పులు చేసుకుంటే మన ఆరోగ్యానికి ఆరోగ్యం, నోటికి కూడా ఎంతో రుచిగా ఉంటుంది. పులుపు మాత్రం ఎంత పుల్లగా ఉన్నాయంటే వాక్కాయలు, నేను వాక్కాయలు శుభ్రం చేసేటప్పుడే ఒక నాలుగైదు కాయలు ఉప్పు కారం వేసి తినేసాను. అంత రుచిగా ఉన్నాయి. మీరు కూడా ఏ సీజన్లో వచ్చే కాయలతో ఆ సీజన్లో ఇలా పప్పులు చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి వాక్కాయలో మనకి సి విటమిన్ అనేది చక్కగా పుష్కలంగా దొరుకుతుంది అనమాట. సి విటమిన్ పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది కాబట్టి మీరు vakkaya pappu చేయడం మర్చిపోవద్దు. నేను చేసిన ఈ vakkaya pappu మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.